నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్, తతో జయముదీరయేత్.
ఓం శ్రీ గురుభ్యో నమః.
సమస్త సన్మంగళాని భవంతు.
అయ్యా గురుగారు, తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అనేది నానుడి. భారతంలో లేనిది ఏదీ లేదు అనేది పెద్దల నుడి. 1,00,000 శ్లోకాల భారత కథలోని ప్రధాన ఘట్టాలను, ధర్మ విషయాలను వినాలని కుతూహలంతో సావధాన చిత్తులై కూర్చున్నారు శ్రోతలు. అందుకోండి.
Mahabharata గాథను ప్రప్రథమంగా Vyasa మహర్షి తన శిష్యుడైన వైశంపాయనుని నోట జనమేజయ మహారాజుకు వినిపించాడు. ఆ వినిపించిన దానిని పురాణ గాథలకు పుట్టినిల్లైన నైమిశారణ్యంలో శౌనక మహర్షి సత్రయాగం సాగిస్తున్న రోజులలో స్వాహాకార స్వధాకార వషట్కారాలతో క్రతువు సాగుతున్నప్పుడు అక్కడికి సూత మహర్షి దయచేశారు. నిఖిల పురాణ గాథా రహస్య విశేషాలు తెలిసిన సూత మహర్షిని తిలకించి వారందరూ, మహర్షి, ఈ యాగ సమయంలో ఇక్కడి నిర్మల హృదయులందరికీ ఆహ్లాదం కలిగించే ఇతిహాసం ఏదైనా వినిపించండి అన్నారు. అప్పుడాయన, సజ్జనులారా, వేద ధర్మాన్ని, ఉపనిషత్తులలోని తత్వాన్ని సామాన్యులకు సైతం తెలిసే రీతిలో మా గురుదేవులు భారతంలో నిక్షేపించారు. ప్రణవరూపుడైన పరమాత్మకు అంజలి ఘటించి గురువులకు నమస్కరించి ఆరంభిస్తున్నాను. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంగా, అధ్యాత్మ విధులు వేదాంతసారంగా, నీతిశాస్త్ర కోవిదులు నిఖిల నీతిశాస్త్ర నిధిగా, కవీంద్రులు మహాకావ్యంగా, లాక్షణికులు లక్షణ గ్రంథంగా, చరిత్రకారులు ఇతిహాసంగా, పౌరాణికులు పురాణంగా దర్శించే రీతిలో ఈ Mahabharata మహేతిహాసాన్ని మా గురువులు అనుగ్రహించారు. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ భరతర్షభ యదిహాస్తి తదన్యత్ర యన్నేహాస్తి న తత్క్వచిత్. ఈ విశాల విశ్వంలో మానవులందరికీ అవశ్యమైన ధర్మ అర్థ కామ మోక్షాలను బోధించేది ఇదే. దీనిలో లేని అంశం ప్రపంచంలో లేదు. ప్రపంచంలో ఉన్నవి, ఉండేవి, ఉండబోయేవి అన్నీ దీనిలో నిక్షేపిస్తున్నాను. దీనిని వినిపించేవారు, వినేవారు ఇహపరాలలో సుఖశాంతులు పొందుతారు. ఇది మా గురువుల మాట జనమేజయ మహారాజా అని వైశంపాయనుడు చెప్పిన దానిని మీకందరికీ వినిపిస్తున్నాను, సావధాన చిత్తులై ఆలకించండి అంటూ వైశంపాయనుల వారు Mahabharata గాథను కొనసాగిస్తున్నారు.
ప్రభు, మీ వంశంలో ప్రతీప మహారాజు ప్రఖ్యాతుడు. ఆయనకు దేవాపి, శంతనుడు, బాహ్లికుడు అని ముగ్గురు కుమారులు. పెద్దవాడైన దేవాపి లోక కళ్యాణకాంక్షతో రాజ్యం విడిచి తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు. అందువల్ల శంతనుడు మహారాజయ్యాడు. ప్రతీప మహారాజు రాజ్యభోగాలు విడిచి గంగా తీరంలో తపోదీక్షలో ఉండగా ఒకనాడు గంగాదేవి దివ్య సుందర రూపంతో వచ్చి ఆయన కుడితొడ మీద కూర్చుంది. గంగ నిజాంగదీప్తులెసగన్. ప్రతీపుడు కనులు తెరిచి, ఏమిటి నీ కథ అన్నాడు. చెప్పింది, నేను జహ్నుముని తనయను, మీయందు మనసు పడి వచ్చాను అనగా ఆయన, అగ్నిసాక్షిగా వివాహమాడిన భార్యతో తప్ప ఏ స్త్రీతోనూ సాంసారిక సుఖం అనుభవించే అక్రమానికి నా మనస్సు అంగీకరించదు. పైగా కన్న సంతానం కూర్చోవడానికి యోగ్యమైన కుడితొడ మీద కూర్చున్నావు నువ్వు. నిన్ను భార్యగా స్వీకరించడానికి వీలు లేదు. కుమార్తెతో సమానమైన కోడలివి నువ్వు కావచ్చు గనక నా కుమారుని భార్యవుగా అవుతావు అన్నాడు. ఆ తరువాయి కొన్నాళ్లకి శంతను మహారాజు ఆ ప్రాంతానికి వచ్చాడు. నదీ తీరంలో దివ్య రూపంతో ఉన్న గంగను చూశాడు. గంగ ఈ రాజనందనుని రూప యౌవన సౌందర్యాలు చూసి అనురాగ తరంగిత హృదయంతో కన్నులు అప్పగించింది. శంతను మహారాజు ఆమెను సమీపించి తన మనస్సు విప్పాడు. అప్పుడు గంగ, మహారాజా, నీ భార్యగా ఉండడానికి నాకేమీ అభ్యంతరం లేదు. కానీ నేను ఏ పని చేస్తున్నా నువ్వు అడ్డు చెప్పకుండా నా ఇష్టం వచ్చినట్టు నడవని.